అన్న, ఇదే సోలమన్ ని మొన్న మూడు నాలుగు రోజుల క్రితం మర్డర్ చేశారన్నా.
అదే వింటూ వింటున్నా.
అదే అన్నా, చాలా దారుణం. ఇప్పుడు రెండు వందల కుటుంబాలు ఊరు బయట ఉంటున్నాయన్నా.
ఉమ్,
మీరు కూడా అప్పుడు చెప్పారు మీరే వస్తామని, కానీ ఇంకా సమయం వాళ్ళు కొంచెం టైం అడిగారు అందరు కూర్చొని మాట్లాడుకోవడానికి. ఈ లోపల ఇతని భార్య బాలేదని పోతే పోయినందుకు మర్డర్ చేశారన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రోజు దహన కార్యక్రమాలకి మేము వస్తే మొత్తాన్ని ఊరు బయట ఆపేశారన్న పోలీసులు.
అదే కదా. ఉమ్,
ఎవ నేను ఒక్కడిని పోవాలంటన్నా, అది కుదరదని చెప్పాను.
ఉమ్,
అందరు వందల మంది వస్తే లేదు లేదు ఊర్లోకి ఐదు మంది పోయి దహనం చేయాలంటే ఎవరు ఒప్పుకోవట్లేదు, అందరి ఊరు బయట ఆగామన్నా.
ఉమ్,
చేస్తే మీరు ఎలా చేయండి, లేకపోతే రెండు రోజుల్లో జగన్ గారే వస్తాడని చెప్పామన్నా.
ఉమ్,
మీరు ఈ రోజు ఎలా చేయకపోతే మటుకు దహనానికి ఏ అందరు లీడర్స్ అందరూ కాన్స్టెన్సీ అందరూ వచ్చారన్న, ఒక రెండు మూడు వేల మంది.
ఉమ్,
అసలు అమాయకుడు అన్న చనిపోయినోడికి అసలు గొడవలకి ఫ్రాక్షన్కి ఏ రోజు పోడు పాపం.
ఉమ్,
అందరు స్వచ్ఛందంగా వస్తే పోలీసులేమో ఎవరు ఎలా చేయం, ఐదు కార్లంట. వాళ్ళు చెప్పింది అంతా విన్నామన్నా. వాళ్ళు ఈ రూట్ కాదు ఆ రూట్ అంటే అది ఒప్పుకున్నాం, మనకే దానం కావాలి పాపం అతను మళ్ళీ ఫ్యామిలీ ఫీల్ అవుతారు కదన్నా సెంటిమెంటల్లీ, అన్నీ ఒప్పుకున్నాం.
ఉమ్, ఉమ్,
తీరా ఊరు దగ్గరికి వస్తే ఇప్పుడు ఊర్లోకి అలో చేయరంట, ఓన్లీ ఐదుగురు నాయకులు పంపిస్తారంటే రోడ్డు మీద కూర్చున్నామన్నా.
ఉమ్,
ఇప్పుడు అనుజ్రావు అని వాళ్ళ బ్రదర్ అన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అనుజ్రావు.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే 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 అనుజ్.
Sir sir thank you sir.
ఏ, వి- వి- వింటున్నా ఇప్పుడు జ- జరిగిందంటే మహేష్ చెప్తా అంటే వింటున్నా.
సార్ మామూలుగా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కాడ నుంచి అందరం కూడా బయటే ఉంటున్నారు సార్. మేమందరం కూడా మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు అందరూ కూడా బయటే ఉంటున్నాం సార్.
అవునవును, అది కూడా ఉమ్.
ఇప్పుడిప్పుడే కొద్దిగా కొంత కొంతమంది కొంతమంది ఈ ఇల్లు పొలాలు చేసుకోవటానికి అని చెప్పేసి వస్తుంటున్నారు సార్.
అదే మన కోర్టు ఆర్డర్ కూడా మనకు అనుకూలంగానే ఉంది కదా, ఊర్లో ఊర్లో జరగడానికి.
అవును అవును సార్, దాన్ని దాన్ని చూసుకొని మనం కొంతమంది అప్పుడప్పుడు కొంతమంది కొంతమంది వచ్చేస్తారు సార్.
ఉమ్,
అయితే బ్రదర్ కూడా ప్రస్తుతానికి గ్రామం పక్కన బ్రాహ్మణపల్లిలో నివాసం ఉంటున్నాడు సార్.
ఉమ్,
వదినమ్మ గారికి బాగాలేకపోయి బాగాలేకపోతే చూడటానికని వచ్చాడు సార్.
ఉమ్,
ఈలోగా తెల్లారుజామున బ్రష్ చేసి ముఖం కడుక్కుందని చెప్పేసి రోడ్డు మీద ఇంటి ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని, అన్నయ్యని మోటమరి పేతురు కాంతారావు అనే వ్యక్తులు రాడుతో దారుణంగా తల మీద కొట్టాడు సార్.
ఉమ్, ఉమ్,
దీని మీద మేము హాస్పిటల్కి వెళ్ళేసి మామూలుగా ట్రీట్మెంట్ చేసేసుకుంటే సీరియస్గా ఉందని చెప్పేస్తారని నిన్న చనిపోయాడు సార్ పదిహేను తారీఖు ఉదయం.
ఉమ్.
సార్ మా మా అక్రమ కేసులు పెట్టిన మా మీద కూడా చనిపోయిన మా అన్నయ్య మీద నా మీద అక్రమ కేసులు పెట్టారు sir. Three three twenty four కట్టారు సార్.
అదే అదే.
వాళ్ళు వాళ్ళు కూడా కొట్టారు. ఈ విధంగా దారుణంగా హత్యాప్రయత్నం చేశారు సార్. మేము అడిగితే ఏ మీరే కొట్టారంట అని చెప్పేసారండి.
ఉమ్,
వాళ్ళ మీద కూడా త్రీ ట్వంటీ ఫోర్ కేసు మాత్రమే కట్టాడు సార్ పోలీసులు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హడావిడిగా అదేదో త్రీ సెవెంటీ కడతాము, మీరు అట్రండి ఇట్రండి మాకు రిపోర్ట్స్ ఇవ్వండి అని చెప్పేసి ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని అడుగుతున్నారు సార్.
ఉమ్,
ఊళ్ళో మాత్రం మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు ఇప్పటికీ బానిస బతుకులు బతకలా చేస్తుంది సార్. ఆ ఊళ్ళో కూడా నియంత్రితంగా ఉంది వ్యవహారం అంతా.
ఉమ్.
ఈ పరిస్థితి అయితే మారాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం సార్.
దేవుడు ఉండండి, మంచి జరుగుతుంది.
సార్ సార్ గ్రామంలో శాంతి నెలకొల్పడానికి పోలీసులు పోలీసులు సహకరించాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం సార్.
ఈ దాచేపల్లి సిఐ ఎస్ఐ అన్న ఈ కేసులు కట్టింది వీళ్ళు వీళ్ళు కోమాలో ఉంటే వీళ్ళ మీద త్రీ ట్వంటీ ఫోర్ కట్టారన్న, అవతల వాళ్ళ మీద కట్టాల్సింది.
ఇదంటే
డిజిటల్ డైరీలోకి ఎక్కించి జరిగిన ఇన్సిడెంట్ అంతా అది ఆ, సరే, ఏ- మన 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 ప్రభుత్వం వచ్చి నాకు ఎంక్వైరీ చేసి
చేస్తానన్నా, తప్పకుండా చేస్తానన్నా, మీ దగ్గరికి కూడా తీసుకొస్తానన్నా వచ్చే వారం వాళ్ళని తప్పకుండా అన్న. మాకేం లేదన్నా, రేపు వీళ్ళందరి మీద ఒక సిబిసిఐడి ఎంక్వైరీ అన్నా పడాలన్నా తప్పకుండా.
జైలు పంపి ఒక్కొక్కరిని జైలు పంపించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది.
గ్రామంలో చాలా పరిస్థితులు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి సార్. వాస్తవం చెప్పాలంటే నేను కూడా మొన్నటిదాకా బయట ఉండి ప్రజెంట్ అయితే మాత్రం నేను ఊళ్ళోనే ఉంటున్నాను సార్.
ఉం.
అయితే అనేక కుటుంబాలు కూడా బయట ఉన్నాయి. ఈ పరిస్థితిని మేము అందరం కూడా మీ ద్వారా కోరుకునేది అంటే పరిస్థితులు అయితే మారాలని చెప్పేసి మేమైతే వేడుకుంటున్నాం సార్. ఏ ప్రతిపక్షంగా మనం కూడా ప్రతిపక్షంగా మనం కూడా అధికార పార్టీకి డిమాండ్ చేసి గ్రామంలో శాంతి నెలకొల్పాలని చెప్పేసి మేము మాత్రం కోరుకుంటున్నాం సార్.
జరుగుతాయి జరుగుతాయి జరుగుతాయి.
Okay sir.
Immediately మా మహేష్.